మీరు కూటమిలో మీ ఎన్నికల మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పినారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీల కూటమి చాలా స్పష్టంగా చెప్పినారు, శాస్త్రీయపరమైనటువంటి కులగణన ఈ రాష్ట్రంలో చేస్తాము అని. దాన్ని we have to remind. నా మిత్రుడు రామకృష్ణ చెప్పినట్టు ఇది జరుగుతుంది, జరిగి తీరుతుంది, చేయాలి, వేరే మార్గం లేదు కూడా. వాళ్ళకి how to move forward అనేది it's an issue. 72లో ఆ రోజు ఉద్యోగాల్లో కానీ లేక విద్యాపరంగా రిజర్వేషన్లు 72లో మన రాష్ట్రంలో అమలైంది. భారతదేశంలో మొట్టమొదటిసారి మన దగ్గరనే అమలైంది. మళ్ళీ 92లో దేశం మొత్తంగా అమలైంది. దాన్ని ఈరోజు ఆ జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీలకు కూడా ఇప్పుడు అన్యాయం జరుగుతూ ఉంది అని నేను I going on record. The reason is, ఎప్పుడైతే జనగణన జరగలేదో ఎస్సీలు 15% ఉంది ఈరోజు reservation, but they more than 17-18% today. Why should they forgo? ఎందుకు వాళ్ళు కోల్పోవాలి 2-3%? ఎస్టీలు కూడా అంతే. సో ఇదేదో ఒక కులానికి అనుకూలము ఒక కులానికి వ్యతిరేకమనే భావన ఎవ్వరికీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు జనరల్ కేటగిరీలో కూడా 10% రిజర్వేషన్ తెచ్చినారు. వాళ్ళని కూడా ఎవరికి పోతా ఉంది? దానికి ఒక శాస్త్రీయమైన పోతా. ఈరోజు ప్రతి కుటుంబంలో కూడా విద్యాపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, సామాజిక పరంగా అన్ని రంగాల్లో కూడా తెలంగాణ వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రశ్నపత్రాన్ని తయారు చేసి చాలా శాస్త్రీయంగా చేస్తారు. ఎక్సలెంట్ వాళ్ళు చేస్తాడు. ఇంకా దానికంటే మీకు మెరుగు చేస్తారు, చేయండి, మేము వద్దన్నాం లేదు. We are all here to cooperate. ఆ విధంగా చేయడం ద్వారా రేపటి రోజు అన్ని విషయాల్లో కూడా ఏ ఏ కుటుంబం ఎక్కడుంది, ఏమి గతంలో మాదిరి పుస్తకాలు మనం తిప్పాల్సిన అవసరం లేదు. ఒక బటన్తో అన్నీ తెలిసిపోతాయి, ఒక బటన్తో. ఈరోజు ఒక్కటే జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి ఈబీసీలో 10% ఎవరికి పోతా ఉంది? I'm going on record. అక్కడ కూడా నోరు ఉన్నవానికే పోతుంది, బాగా ధనికులకే పోతాం. It's not going for the poorest of the poor.
దానిలో ఈబీసీలో కూడా అతి పేదవానికి పోవడం లేదు. I'm going on record, it's a fact. అది అన్యాయం కాదా? అందుకోసమే మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాం. పూర్తిగా నమ్మి ఈరోజు కూటమిలో, ఈరోజు ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు మేమందరం కూడా బాధ్యతతో మేమందరం కూడా దీన్ని నమ్మి ఇది జరగాలి, జరిగి తీరాలి. అందుకోసం అందరి సమ్మతంగా రాహుల్ గాంధీ గారు కూడా రోజు భారత్ జోడో న్యాయయాత్ర చేయడం కానీ కంటిన్యూస్ గా పార్లమెంట్లో కానీ బయట కానీ చేస్తాం. This are right time, this are right time. ఎవరు వ్యతిరేకం కాదు నాకు తెలిసి. No one is against. Of course ఇంతవరకు ఎన్డీఏ వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చినారు, అర్బన్ నక్సలైట్స్ అని కూడా అన్నారు. It's all right, but better late than never. They realize the importance of it. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అందరూ ఉన్నారు. జగన్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ల ముందు వాళ్ళు కూడా కులగణన చేయాలి అని వాళ్ళు కూడా ఏదో జీవోలు ఏదో ఇచ్చినారు. సో ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు? No political party is against ఈ రాష్ట్రంలో, even in the country. No caste is against. మరి ఇబ్బంది ఏమి? ఎవరు ఇవ్వాలి అని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నారా లేదా ఇంకోరు ఉన్నారా? మనమే కదా పరిపాలించుకుంటుంది. Now this the right time, so we should achieve it. So అందుకోసం ఇది సరే దేశం మొత్తంగా గురించి మళ్ళీ మాట్లాడుకోవచ్చు, కానీ మన రాష్ట్రం వచ్చేప్పటికి ఇది అత్యవసరంగా ఈరోజు మన సోదరుడు రామకృష్ణ గారు మనల్ని అందరినీ కలుపుతారు. This right time. నేను అడిగిన ఏమి కామ్రేడ్ అజెండా పూర్తి మార్చినామంటే నో నో నో, ఇప్పుడు మనం లేట్ చేయడానికి వీల్లేదు. ఇప్పుడు మనం లేట్ చేసే స్థానిక సంస్థల్లో అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. అందులో తెలంగాణలో అక్కడ చేసినప్పుడు ఇక్కడ కూడా చేయాలి, అదేం కొత్తదేం కాదు, మనం అందరం కూడా చేద్దాం అన్నప్పుడు yes. So what I suggest, నేను సజెస్ట్ ఎందుకంటే నేను యాక్టివ్గా లేనప్పుడు ఇట్లా చేయాలి అని నేను చెప్పలే, కానీ what I suggest, నా మిత్రుడు రామకృష్ణ ఇప్పటికే ఒకటి రెండు వచ్చినాయి, క్రాంతి కానీ వినయ్ కానీ కొన్ని సజెషన్స్ మిగిలినటువంటి వాళ్ళు కూడా ముందు చేసి ఉండొచ్చు. What ever the మీ అందరితో మాట్లాడి రామకృష్ణ గారు ఏ డెసిషన్స్ తీసుకొని ఈ విధంగా పోదామంటే నేను కూడా మీ అందరితో ఒక కార్యకర్తగా రావడానికి ఉంటాను.
తప్పకుండా. ఎందుకంటే మేమందరం కూడా అక్రాస్ the country ఈరోజు యునానిమస్ గా తీసుకున్నటువంటి డెసిషన్ అందరూ ఒప్పుకున్నటువంటి కూడా మన ఇండియా కూడా ఒప్పుకున్న తర్వాత దానికి అభ్యంతరం ఉండదు. How soon మళ్ళీ ఒక 5 ఏళ్ళు ఎందుకు నష్టపోవాలి? ఈరోజు ఓబీసీలకు మళ్ళీ 5 ఏళ్ళు ఎందుకు నష్టపోవాలి స్థానిక సంస్థల్లో? సో ఇవ్వాలి, ఇవ్వాలి అంటే ఇప్పుడు జరగాలి అనేటువంటిది. సో దానికి సంబంధించి నేను కూడా ఒకటి రెండు సూచించేది ఏమంటే, మీరు ఒక జేఏసీ ఏర్పాటు చేయండి, అందరితో మాట్లాడండి. What my request, అన్ని రాజకీయ పార్టీలతో కూడా మాట్లాడండి. బీజేపీ వాళ్ళతో మాట్లాడండి, తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడండి, జగన్ పార్టీతో మాట్లాడండి, జనసేనతో మాట్లాడండి, మిగిలినటువంటి వాళ్ళు ఎలాగో ఇక్కడ అందరూ కూడా వచ్చినారు, అన్ని పార్టీలతో మాట్లాడండి, అన్ని పార్టీలతో కలిపి. తర్వాత సంఘాలు కూడా ఉన్నాయి, వాళ్ళు నిజాయితీగా పోరాడుతున్నారు. శంకర్రావు గారు కానీ వీళ్ళందరూ కూడా నిజాయితీగా వాళ్ళు they fighting on that. So వాళ్ళని కూడా కలుపుకొని వీటిలో వీలున్నంత అర్లీగా మీరు ముఖ్యమంత్రి గారితో ఒక అపాయింట్మెంట్ తీసుకోండి.
ఏంటి ఎక్కడ ఎక్కడ పెట్టుకుంటే
మన వీధిలో కూడా పోవాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే అందరూ ఒప్పుకున్నటువంటి కాబట్టి.
ఉమెన్స్ అది సాయంత్రం India Pakistan.
There nothing new, ఎవరు వ్యతిరేకించడం లేదు. సో మీరు ఒక అపాయింట్మెంట్ తీసుకోండి, 10 మందో 20 మందో, ఎందుకంటే వందల మంది ముఖ్యమంత్రి దగ్గర పోయి రిప్రజెంట్ చేయడం కూడా అది it doesn't give ఇది. తీసుకోండి. తీసుకొని ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ కులగణన అనేటువంటి ఒక భావన ఉంది. అన్ఫార్చునేట్లీ జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు ఇదేదో మాకు వ్యతిరేకంగా అవుతున్నటువంటి ఒక భావన ఉంది, కరెక్ట్ కాదు అని దాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత కూడా మనది ఉంది. ఇర్రెస్పెక్టివ్. ఎస్, ఈరోజు ఓబీసీలే ఎక్కువగా ఎందుకు మాట్లాడుతున్నారంటే కంటికి కనబడుతున్నట్టు అది రావాల్సినటువంటి లబ్ధి కలగడం లేదు కాబట్టి ఫ్రంట్. ఎస్సీలు ఎస్టీలు ఎందుకు అంత ఫ్రంట్ లేదంటే ఆల్రెడీ they receiving కాబట్టి. బట్ వాళ్ళు కూడా 2% 3% ఇంకా రావాల్సి ఉంది. జనరల్ కేటగిరీలో కూడా చేరవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఓబీసీలో 50% పైన ఈరోజు why it should be confined అనేటువంటిది ఉంది. కాబట్టి ఇది అందరికీ, ప్రతి పేదవారికి, ప్రతి అవకాశాలు రాని వారికి, అన్ని ఫ్రంట్స్ లో కూడా politically, socially, educationally, economical, whatever it is, వాటన్నిటిని కూడా అందరినీ సమానమైన ప్లాట్ఫామ్ లో తీసుకొని రావడానికి చేసే ప్రయత్నము ఇది. కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, ఇది కులరహిత సమాజాన్ని నిర్మాణం చేయాలని అంబేద్కర్ భావిస్తే ఈరోజు కులాల గురించి మాట్లాడుతున్నారు. ఏం అర్థం ఉంది?